పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే గుజ్జుల రామకృష్ణారెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించిన సుల్తానాబాద్ పట్టణ, సుల్తానాబాద్ మండలానికి చెందిన బీజేపీ నాయకులు. బీజేపీ నాయకులు కడారి అశోక్రావు మీడియాతో మాట్లాడుతూ, శనివారం రోజు మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో ఉన్న బీజేపీ కార్యాలయంలో పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే గుజ్జుల రామకృష్ణారెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించాము. మొదట కేకు కట్ చేసి సంబరాలు చేసుకున్నాము. రామకృష్ణారెడ్డి ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నామని బీజేపీ నాయకులు కడారి అశోక్రావు అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మిట్టపల్లి ప్రవీణ్ కుమార్, కూకట్ల నాగరాజు, ఎల్లంకి రాజన్న, కామని రాజేంద్ర ప్రసాద్, తిరుపతన్న, చిట్టవేని సదయ్య, సుల్తానాబాద్ పట్టణానికి చెందిన బీజేపీ నాయకులు, సుల్తానాబాద్ మండలంలోని అన్ని గ్రామాలకు చెందిన బీజేపీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వేరే రెండు చేతులు తీయరన్నా.
వస్తుంది. అట్లా
గుజ్జుల రామకృష్ణ నాయకత్వం. గుజ్జుల రామ
గుంజు గుంజండి అన్న. తీ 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 పెట్టాడు, ఏం కాదు. కట్ చేయి, కట్ చేయి అన్న, కట్ చేయి. ప్రవీణ్ భాయ్ పెట్టు, నువ్వు కూడా పెట్టు. ప్రవీణ్ భాయ్ పెట్టు.
మా ప్రియతమ నాయకులు శ్రీ గుజ్జుల రామకృష్ణారెడ్డి గారి అరవై ఆరవ జన్మదినం పురస్కరించుకొని సుల్తానాబాద్లో సుల్తానాబాద్ భారతీయ జనతా పార్టీ పట్టణ మరియు మండల శాఖ కార్యకర్తలు, సోదరులు, మిత్రులు అందరూ కలిసి చాలా ఘనంగా నిర్వహించి కేక్ కట్ చేయడం జరిగింది. వారు ఆరో ఆయురారోగ్యంగా ఉండి మరింత మా కార్యకర్తలకు మరియు పార్టీకి ఎన్నో సేవలు చేయాలని, ఆ భగవంతుడు ఆయనకు ఆ మనోధైర్యాన్ని, శక్తిని ఇవ్వాలని భగవంతుని మేము ప్రార్థిస్తూ, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కార్యకర్త సోదరులకు, మిత్రులకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, రామకృష్ణారెడ్డి గారి జన్మదినం సందర్భంగా మేమందరం వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి. భారత్.